హలో అండి అందరికీ. ఈరోజు మన టాపిక్ ఏంటంటే హిందూ మత సారాంశం అనే దాంట్లో మనం ఈరోజు టాపిక్ ఏంటంటే కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతం గురించి మనం ఈరోజు డీటెయిల్డ్గా డిస్కస్ చేసుకుందాం. సహజంగా హిందూ మతంలో అలాగే హిందూ మతంకి సంబంధించిన వరకు అతి ప్రధాన ప్రామాణికమైనటువంటి విషయం ఏమిటంటే కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతం ఆధారంగానే హిందూ మతం అన్నీ ఉంటాయి, అన్నీ జరుగుతాయి కూడా. కర్మ సిద్ధాంతం అంటే ఏమిటి అంటే ఎవరు చేసిన కర్మలను వాళ్ళు అనుభవించక తప్పదు. మరి ఏదైనా పుణ్యాలు చేస్తే చేసిన కర్మలు తగ్గుతాయా అంటే తగ్గవు. పాపం పాపమే, పుణ్యం పుణ్యమే, దేని లెక్క దానిది. దీంట్లో పాప పుణ్యాలకి లేకపోతే ఒక పాపం చేసి మనం మళ్ళీ దాన్ని ఎక్కడైనా గుళ్ళో ఏదైనా పూజ చేస్తే అది పోతుందనేది అది ఒక పచ్చి అబద్ధం. ఎందుకంటే అది ఒక ప్రచారంలో ఉన్న వ్యవహారమే తప్పితే ఏ గ్రంథాలు కూడా, హిందూ గ్రంథాలు కూడా ఆ విధమైన విషయాన్ని బోధించవు. ఇంకొకటి, మరి ఎవరైనా చేసిన కర్మను అనుభవించేటట్టయితే మరి భగవంతుడు దేనికి? భగవంతుని మనం పూజిస్తున్నాం కదా, మరి చేసిన పాపాలు తొలగించుకోవడానికే భగవంతుని పూజిస్తున్నామా, లేకపోతే అసలు ఏ పాపము అంటకుండా ఉండడానికి భగవంతుని పూజిస్తున్నామా మనం? మరి భగవంతుడు దేనికి ఉన్నట్టు అంటే భగవంతుడు ఎవరు చేయవలసిన కర్మను వాళ్ళు ఆచరించేలా చూడడమే భగవంతుడి యొక్క పని. సో ప్రధానంగా అదే పని, కర్మ సిద్ధాంతం అది. భగవంతుడికైనా కూడా కర్మ సిద్ధాంతము తప్పదు, ఆయనైనా కర్మను అనుభవించాల్సిందే. దానికి ఉదాహరణ మనం కృష్ణుడి జీవితాన్ని చూసాం, రాముడి జీవితాన్ని చూసాం. తర్వాత అదే కృష్ణుడు యశోదకి ఇచ్చిన మాట కారణంగా మనకి వెంకటేశ్వర స్వామిగా, వకుళాదేవి కుమారునిగా మనకి మనం పుట్టడం కూడా చూసాం. సో అర్జునుడు కూడా కర్మను అనుభవించడం మనం చూసాం. బోయవాణిగా పుట్టి భక్త కన్నప్పగా మారడాన్ని మనం చూసాం. సో అసలు ఈ కర్మలు ఏంటే ఏమిటి, కర్మలు ఎన్ని రకాలు, ఆ కర్మలు ఎలా ఉంటాయి అంటే కర్మలు మూడు రకాలు: ప్రారబ్ధ కర్మలు, సంచిత కర్మలు, ఆగామి కర్మలు. ఇలా ఇవి ప్రారబ్ధ కర్మలు అంటే ఈ ప్రారబ్ధ కర్మే మనకి తర్వాత జన్మని సృష్టించు, తర్వాత జన్మకి కారణమయ్యేది ప్రారబ్ధ జన్మ, ప్రారబ్ధ కర్మ. ప్రారబ్ధ కర్మ అంటే కిందటి జన్మలో నువ్వు చేసినటువంటి పాపాలు కాదు, ఈ జన్మలో ప్రారబ్ధాన్ని ఎవరు తప్పించలేరు, అది జరిగేది, ఖచ్చితంగా జరిగేది అన్నమాట ప్రారబ్ధ కర్మ. అంటే నువ్వు ఒక రాయి నీకు తగలాలి అని ఉంటే ఆ రాయి ఎప్పటికైనా తగిలి తీరుతుంది. అయితే పరిహారాలు పూజల ద్వారా ఎంత తగలాల్సిన రాయి ఎంత తగులుతుంది, అంతే తప్పితే ఆ వ్యవహారం ఏమీ మారదు, ఆ పద్ధతి ఏమీ మారదు. ఆగామి కర్మలు అంటే నువ్వు ఈ జన్మలో చేసినటువంటి పుణ్యాలు అవన్నీ కూడా నీ తర్వాత జన్మను నిర్ణయిస్తాయి. సో ఆగామి కర్మలు అంటే అది మన చేతుల్లోనే ఉంది. మనం ఈ జన్మలో ఏం చేస్తాం, ఎదుటివారితో ఎలా బిహేవ్ చేస్తాం, లేదా మంచి పనులు చేస్తామా, దాని మీద మనం వచ్చే జన్మ ఆధారపడి ఉంటుంది. సంచిత కర్మలు అంటే ఆల్రెడీ వచ్చిన కర్మఫలాలు పుణ్యాల ద్వారా లేదా పరిహారాల ద్వారా లేదా ఆధ్యాత్మిక పద్ధతులు పెంచుకోవటం ద్వారా మనం వాటిని నశింపజేసుకోవచ్చు. ప్రారబ్ధాన్ని నశింప చెయ్యలేము. జ్యోతిష్యాలు అవి చెబుతారు. జ్యోతిష్య శాస్త్రం అనేది ఖగోళ శాస్త్రానికి సంబంధించింది, అది వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కాదు అని చాలామంది పండితులు చెప్పారు. మనం గ్రంథాలలో కూడా చదువుకోవచ్చు. సో కాబట్టి మనం కర్మలకు సంబంధించినంత వరకు కూడా హిందూ మతం చాలా ఖచ్చితంగా చెప్తుంది అన్నమాట. మరి కర్మలు యోగులకి కర్మలు ఉండవా అంటే వాళ్ళకు ఉంటాయి. అందుకే మనకు ఒక సామెత ఉంది, అదేమిటంటే మహాత్ములకి భూతకాలం, పాపాత్ములకి భావికాలం అనే సామెత ఉంది. ఆ సామెత ఏమిటంటే మహాత్ములైనటువంటి వాళ్ళు, యోగులు ఋషులైనటువంటి వాళ్ళు ఒక అనారోగ్యమో లేకపోతే వేరేదైనా అనుభవిస్తున్నారు అంటే అది వాళ్ళు కిందటి జన్మలో చేసినటువంటి, కిందటి జన్మలో వాళ్ళు ఏదైనా పాపాలు చేసి ఉండొచ్చు కదా, దాని ఫలితం ఇప్పుడు అనుభవిస్తూ ఉంటారు తప్పితే ఈ జన్మలో చేసేది కాదు. పాపాత్ములకు భావికాలం అంటే పాపాత్ములు ఇప్పుడు పాపాలు చేసేవాళ్ళు భావికాలాల్లో దాన్ని తప్పనిసరిగా అనుభవిస్తారు, అనుభవించి తీరతారు అనేది కర్మ సిద్ధాంతం యొక్క ప్రధాన నియమం. సో కర్మ సిద్ధాంతాన్ని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ అనుభవించి తీరాల్సిందే. హిందూ మతంలో ఇది తప్పదు. లేదు నువ్వు అనుభవించకూడదు అనుకుంటే నీ కర్మని ఎవరైనా అనుభవించి తీరాలి. ప్రతి మనిషి కూడా కర్మని కళ రూపంలో కానీ లేకపోతే భావ రూపంలో అన్నా అనుభవించాలి, లేదా నేరుగా అయినా అనుభవించాలి. రెండు రకాలుగా తప్పనిసరిగా అనుభవిస్తాడు. కొన్ని కర్మలు ఈ సమయంలో ఈ జీవితం ఉండగానే అనుభవిస్తాడు, కొన్ని అనుభవించలేడు. కోరికలు ఎలా అయితే కొన్ని మనకు తీరతాయో కొన్ని తీరవో, అట్లా కర్మలు కూడా తీరడానికి దాని కాలము సమయాన్ని బట్టి అవి తీరుతాయి. కొన్ని కర్మలు ఆ జన్మలో ఉండగానే అతను అనుభవిస్తాడు, కొన్ని వచ్చే జన్మకి అతను అనుభవించడం జరుగుతుంది. సో భగవంతుడైనా కూడా కర్మకు అతీతుడు కాడు అనే గొప్ప విషయమే హిందూ సనాతన ధర్మంలో ఉన్నటువంటి ముఖ్య విషయం. దానికి రామాయణ మహాభారతాలు పురాణ కథలు మనకి ఎంతో ఉత్కృష్టమైనటువంటి ఉదాహరణలు అన్నమాట. సో ఇది ఈరోజు కర్మ సిద్ధాంతం.
కర్మ సిద్ధాంతం, కర్మల రకాలు. సో మనం ప్రారబ్ధాన్ని ఎవరూ మార్చలేరు. జ్యోతిష్యం చూయించుకునేది కూడా ప్రారబ్ధానికి సిద్ధపడటానికి. రేపు ఇది జరగబోతుంది అంటే నువ్వు సిద్ధపడాలి దానికి, అది పోదు. అలా పోయే పద్ధతి అయితే ఈ గ్రంథాలన్నీ కూడా దేనికి పనికిరావు అన్నదే ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే ప్రారబ్ధానికి సిద్ధపడాలి. ఆగామి అంటే మనం ఇప్పుడు చేసే కర్మ వచ్చే జన్మలో మనకు ఫలితాన్ని ఇవ్వడానికి ఆగామి కర్మలు అంటారు. మనం చేసే పూజలు, పురస్కారాలు, లేకపోతే దానాలు ఏవైనా కావచ్చు. సంచిత కర్మలు అంటే రాబోయే ఆల్రెడీ వచ్చి మూటగా ఉన్నవి, వాటిని మనం తపస్సు ద్వారా లేదంటే ధ్యానం ద్వారా వాటిని తొలగించుకోవచ్చు. కోరికలు లేకుండా ఉండడం ద్వారా తొలగించుకోవచ్చు. మనిషి జీవితంలో కర్మలు ఉన్నంత వరకు అతనికి జన్మ ఉంటుంది అనేది హిందూ పురాణాలు, హిందూ మతం చెబుతున్నటువంటి విషయం. సో ఇది ఈరోజు టాపిక్ అండి. రేపు మనం పునర్జన్మ సిద్ధాంతం గురించి, పునర్జన్మ ఉందా లేదా, ఉంటే ఎలా ఉంటుంది, అది ఉందో లేదో ఎలా తెలుసుకోవచ్చు అనే విషయాల మీద మనం రేపు మాట్లాడుకుందాం. Thank you.